ఒకటో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్పని వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నీళ్ళే అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకునకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు.
రెండో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపవలెనని నిర్దోషిగా ఎంచెను.
మూడో ఆజ్ఞ, విశ్రాంతి దినమున పరిశుద్ధంగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొను. నాలుగో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుస్సంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
ఐదో ఆజ్ఞ నరహత్య చేయకూడదు. ఆరో ఆజ్ఞ వ్యభిచరింప.
ఏడో ఆజ్ఞ దొంగిలింపకూడదు.
పూర్తి చేస్తలేదు నాకు.
ఎనిమిదో ఆజ్ఞ నీ పొరుగువాడి మీద అబద్ధం సాక్ష్యం పలకకు.
తొమ్మిదో ఆజ్ఞ నీ పొరుగువారి ఇల్లు మీద ఇల్లు మీద ఆశింపకూడదు.
ఇల్లు ఆశింపకూడదు.
తొమ్మిదో ఆజ్ఞ నీ పొరుగువారి ఇల్లు ఆశింపకూడదు.
బాగానే చెప్పు.
పదవ ఆజ్ఞ, నీ పొరుగువారి ఇల్లు నీ పొరుగువారి భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు దేనినైనను నీవు ఆశింపకూడదు.
ఓకే, వెళ్ళి కూర్చోండి అమ్మ.
ఆజ్ఞలు చెప్పిన పిల్లలందరికీ అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను.